అరుణాచలేశ్వరుడు దర్శనానికి వెళ్లాలనుకుంటున్న భక్తులకు దక్షిణ మధ్య రైల్వే ఒక శుభవార్త చెప్పింది. రద్దీని దృష్టిలో ఉంచుకుని కాకినాడ టౌన్ నుండి తిరువన్నామలై, అరుణాచలం వరకు ప్రత్యేక రైళ్లను ప్రకటించారు. ఈ స్పెషల్ ట్రైన్ టైమింగ్స్ ఏంటి, ఏ రోజు బయలుదేరుతుంది, బుకింగ్ వివరాలేంటి, అన్నీ ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, దక్షిణ మధ్య రైల్వే ప్రకటించిన వివరాల ప్రకారం ఫిబ్రవరి నెలలో ఈ స్పెషల్ సర్వీసులు నడుస్తాయి. వెళ్లే train zero seven six one seven. ఈ రైలు కాకినాడ టౌన్ నుండి ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు శనివారం సాయంత్రం నాలుగు గంటలకు బయలుదేరుతుంది. మరుసటి రోజు అంటే ఆదివారం ఉదయం ఆరున్నర గంటలకు తిరువణ్ణామలై చేరుకుంటుంది. తిరుగు ప్రయాణం zero seven six one eight. తిరుగు ప్రయాణంలో ఈ రైలు తిరువణ్ణామలై నుండి ఫిబ్రవరి పదహారు రెండు వేల ఇరవై ఆరు సోమవారం వేకువజామున మూడు గంటలకు బయలుదేరుతుంది. అదే రోజు రాత్రి ఎనిమిదిన్నర గంటలకు కాకినాడ టౌన్ చేరుకుంటుంది. ఈ రైలు ఏ ఏ స్టేషన్లో ఆగుతుందో ఇప్పుడు చూద్దాం. మన తెలుగు రాష్ట్రాల భక్తులకు చాలా ఉపయోగపడేలా ముఖ్యమైన అన్ని స్టేషన్లలో హాల్టిచ్చారు. స్టాప్స్: సామర్లకోట, రాజమండ్రి, తణుకు, భీమవరం టౌన్, ఆకివీడు, కైకలూరు, గుడివాడ, విజయవాడ, తెనాలి, చీరాల, ఒంగోలు, నెల్లూరు, రేణిగుంట, తిరుపతి, పాకాల, చిత్తూరు, కాట్పాడి మరియు వెల్లూరు క్యాంట్. ఈ స్పెషల్ ట్రైన్లో first A C cum second A C, second A C, third A C, sleeper class మరియు జనరల్ సెకండ్ క్లాస్ కోచ్లు అందుబాటులో ఉంటాయి. పండగ సీజన్ కాబట్టి డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అరుణాచలం గిరి ప్రదక్షిణకు వెళ్లాలనుకునేవారు వెంటనే ఐఆర్సీటీసీ వెబ్సైట్లో లేదా రిజర్వేషన్ కౌంటర్లో టికెట్లు బుక్ చేసుకోండి. ఇదండి Kakinada అరుణాచలం స్పెషల్ ట్రైన్ అప్డేట్. మీ ఫ్రెండ్స్ ఎవరైనా అరుణాచలం వెళ్లాలనుకుంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. మరిన్ని రైల్వే అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.